హలో అండి రైతు సోదరులందరికీ నమస్తే. ఈ రోజు మన షాప్లో మన జీ నెక్స్ట్ సీడ్ రాజా అనే ఒక కొత్త రకం వడ్లు వచ్చినాయండి. ఈ జీ నెక్స్ట్ సీడ్ రాజా అనే రకం రైతులు మనం చాలా మంది ఫోన్ల ద్వారా అడుగుతున్నారండి, అందువల్ల తెప్పించాము. ఈ రాజా అనేది మనకు జీ నెక్స్ట్ సీడ్ కంపెనీ అండి. ఇది హైదరాబాద్ బేస్డ్ కంపెనీ. ఇది ప్రధానంగా దొడ్డు రకం వారండి. ఈ రాజా కావాల్సిన రైతులు మా షాప్లో డైరెక్ట్ సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా కూడా సంప్రదించండి. మీరు ఒక పది ప్యాకెట్లు తీసుకుంటే పెద్దపల్లి జిల్లా అయితే మేము క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. మిగతా జిల్లాల వారికి కార్గో ద్వారా తెలంగాణ మొత్తం పంపించగలుగుతాము. ఈ మనకు ఈ రాజా ఎన్ని నెలల పంట, ఇది ఎకరానికి ఎన్ని ఎన్ని ప్యాకెట్లు పెట్టుకోవాలి, ప్లస్ ఇది ఎన్ని రోజుల పంట కాలం, ఇది మన ఇటు ఇది వచ్చిన రైతుల దిగుబడి ఎంత వచ్చింది అనేది పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాను. సో ఈ జీ నెక్స్ట్ సీడ్ రాజా అనే సీడ్ అవైలబుల్ ఉన్నదండి. ఇది చాలా మంది రైతులు మాకు ఫోన్ ద్వారా అడుగుతున్నారని అందువల్ల తెప్పించాము. ఈ జీ నెక్స్ట్ సీడ్ రాజా అనేది గత రెండు సంవత్సరాల నుంచి చాలా మంది రైతులు రెండు పంటల నుంచి పెడుతున్నారండి. ఇది మా పంట బాగుతుందంటే మేము రైతులు మేము అంటే తెప్పించామండి. ఈ రాజా కావాల్సిన వారు మాకు షాప్లో సంప్రదించచ్చండి, లేదంటే ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. మీరు ఒక పది ప్యాకెట్లు తీసుకుంటే మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నదని పెద్దపల్లి జిల్లా అయితే మీది జిల్లాల వారికి కార్గో ద్వారా తెలంగాణ మొత్తం పంపిస్తామండి. ఈ మనకు జీ నెక్స్ట్ సీడ్ రాజా వెరైటీ అనేది ఏంటంటే ఇది దొడ్డు రకం వెరైటీ అండి. ఇది మనకు ఎకరానికి రెండు ప్యాకెట్లు వేసుకోవాలి. ఈ రైతులు గమనించాలి. ఈ పూసలు తక్కువ నాటేసుకోవాలి. మన నెల రోజుల్లోపు నాటేసుకోవాలండి. ఈ ముఖ్యంగా రైతులందరూ గమనించుకోవాలి. ఈ మనకు దిగుబడి పరంగా చూసేవారికి మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు తీసిన రైతులు ఉన్నారండి. చాలా మంది రైతులు తీశారు. అందువల్ల మేము తెప్పిమంటే తెప్పించామండి. ఇది ప్రధానంగా మనకు జీ నెక్స్ట్ సీడ్ కంపెనీ అనేది హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి. ఇది గత రెండు పంటల నుంచి అంతకుముందు బాద్షా అనేది ఉండేది, అది కూడా చాలా మంచి వెరైటీ. ఇప్పుడు రాజా అనే కొత్త వెరైటీ వచ్చిందండి. ఈ రాజా వెరైటీ కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. ఈ మనకు ఈ ప్రధానంగా చూసుకుంటే ఈ రాజా వెరైటీ ఏంటంటే నూట ఇరవై రోజుల పంట కాలం అండి. ఇది అన్ని రైతులందరూ గుర్తుంచుకోవాలి. ప్రధానంగా రైతులు చూసుకుంటే ఇవి మనకు రాజా వెరైటీ కావాల్సిన వాళ్ళు మీరు ఒక పది ప్యాకెట్లు తీసుకుంటే పెద్దపల్లి జిల్లా అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నదండి. ఈ మిగతా జిల్లాల వారికి కార్గో ద్వారా తెలంగాణ మొత్తం పంపిస్తామండి. ఇది కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మంది తెలియడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.